Hello friends, ఇది వచ్చేలకి రిషికొండ బీచ్ అన్నమాట. ఇక్కడ బీచ్ పక్కనే రెస్టారెంట్ ఉందన్నమాట. ఫుడ్ ఎలా ఉంటుందో టేస్ట్ చేసి చెప్దాం. నా ఫ్రెండ్స్ తోటి వచ్చాను, మేము ఏం ఆర్డర్ పెట్టాము కూడా చెప్తాను అక్కడ. Come on guys.
O G movie కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు?
నిన్న వీడియోలో గివ్ అవే గురించి చెప్పాను కదా, దానికోసం మీరు చేయాల్సిందల్లా వీడియో పూర్తిగా చూస్తే మీకు కొన్ని క్లూస్ వస్తాయి అన్నమాట.
ఈ దాంట్లో
దాంట్లో కొన్ని కొన్ని నెంబర్స్ ఇస్తాను, ఆ నెంబర్ మొత్తం కలిపితే ఎంత అవుతుంది అనేది కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి.
కామెంట్ సెక్షన్ లో కరెక్ట్ గా ఆన్సర్ చేసిన వాళ్ళల్లో ఇద్దరిని సెలెక్ట్ చేసి ఒక్కొక్కళ్ళకి రెండు టికెట్లు ఇస్తాను అనమాట.
సో మీరు సింగిల్ గా వెళ్ళక్కర్లేదు, హ్యాపీగా మీ ఫ్రెండ్స్ తోటి కలిసి వెళ్ళొచ్చు, ఇద్దరు వెళ్ళొచ్చు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఒక లైక్ వేసుకోండి, థియేటర్ లో రచ్చ చేయండి. చూసారా బ్యాక్ సైడ్ బీచ్ లొకేషన్ అదిరిపోయింది కదా, ఫుడ్ కూడా అంతే అదిరిపోయింది అనుకుంటున్నా. చూద్దాం, టేస్ట్ చేసి చెద్దాం. Tandoori roti, butter naan, fried rice,
Tomato tomato kaju,
tomato kaju, paneer butter masala and onions, lemon, water bottle.
but paneer butter
Tomato curry. Bujji taste చేస్తున్నా, టేస్ట్ చేస్తున్నా,
టమాటా కాజు పన్నీర్ butter paneer butter.
బాగుంది. ఒక టేస్ట్ చేశాను, ఇప్పుడు పన్నీర్ బటర్ మసాలా టేస్ట్ చేద్దాం. బాగుంది. Fried rice okay, not hundred percent good. Bill ఇప్పుడు ఎంత అయిద్దో అనేది ఒక చిన్న గెస్ చేద్దాం. ఎంత అయిద్ది?
ఫిఫ్టీన్ హండ్రెడ్ అవ్వచ్చు, నైన్టీన్ హండ్రెడ్,
Fifteen fifteen
two లోపల.
నేను కూడా టూ లోపల అవుద్ది అని అనుకుంటున్నాను.
అలా చెప్పకూడదు.
టూకి దగ్గరలో ఎయిటీన్ హండ్రెడ్.
ఎస్, అలా చెప్ప.
నేను నైన్టీన్, నువ్వు ఎయిటీన్.
ఫైనల్లీ బిల్ వచ్చేసింది.
ఫైనల్గా బిల్ వచ్చేసింది.
ఇప్పుడు బిల్లు ఎంత అనేది రివీల్ అవుతుంది. ఏ బిల్లు కట్టాను గుర్తుకుంటున్నారు, బిల్లు కట్టాను.
Nine fifteen,
చూసి చెప్తే
nine fifteen, nine fifteen,
ఎంత బిల్లు?
nineteen nineteen sixteen.
nine fifteen.
నేను హండ్రెడ్ తక్కువ చెప్పా.
నేను కూడా నేను కూడా చెప్పా.
దీన్ని కరెక్ట్గా చెప్పింది అయితే
నేనే దగ్గరలో ఉన్నా,
దీన్ని కరెక్ట్గా చెప్పింది, దీన్ని కరెక్ట్గా చెప్పింది, దీనే కరెక్ట్, దీన్ని కరెక్ట్గా చెప్పింది.
నేనే కరెక్ట్ గా చెప్పా, నేనే కరెక్ట్ గా చెప్పా, నేనే కరెక్ట్ గా చెప్పా.
ఎయిటీన్ హండ్రెడ్ అంటే టూ థౌసండ్
చూసారా, కొంచెం దగ్గరగా ఉన్నది నేను చెప్పిందే కరెక్ట్ కదా.
టూ హండ్రెడ్ తక్కువ కదా.
ఎక్స్పీరియన్స్ టూ డేస్ నుంచి Vizag లో తిరుగుతున్నా. Vizag లో టూ డేస్ కే నాకు ఇంత ఎక్స్పీరియన్స్ వచ్చిందంటే ఇంకా అర్థం చేసుకోండి.
ఏదేమన్నా మన హైదరాబాద్ హైదరాబాదేనండి. టేస్ట్ కానీ ప్రైస్ కానీ. అందరు మొబైల్స్ కలెక్ట్ చేశాను. ఇప్పుడు ఇలా ఎత్తుకొని పారిపోతాను. పిల్ల వాళ్ళే కట్టుకొని వస్తారు. గైస్, నేనైతే అందరు మొబైల్ కలెక్ట్ చేశాను. ఇప్పుడు చూద్దాం ఎవరు మొబైల్ తీస్తారు బిల్లు కట్టడానికి. ఎలా పెట్టేసారా?
భయ్యా ఆలోచించు భయ్యా ఒకసారి.
Congrats, congrats చిన్ని, కంగ్రాట్స్.
Thank you, thank you so much baby, love you. అయ్యో,
అది నేనే, అది చిన్నే. Please take your gift ma'am, take your gift.
thank you.
సంతోషంలో
ఈ గిఫ్ట్ అనమాట. Gift.
వెళ్ళి కట్టండి.
Come on, come on.
Feeling ఏంటి అంటే
Done, payment done. Congrats. ఆ కొండ కోనల్లో కొండ దేవతలు, అదే వాళ్ళు ఏమంటారు,
నాకేం తెలియదు, నేను ఎవరికి నాకు అలా
అడవి మనుషుల్లో ఎవరో పాపం పూనారనమాట మా అమ్మ. ఫ్రెండ్స్, ఇలా సోంపు నాలాగా ఎవరు ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు. హోటల్స్కి వెళ్ళినప్పుడు నేనైతే ఇలాగే తింటూనే ఉంటాను ఎవరికి. పాపం. బాగా ఎంజాయ్ చేసాం కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఎంజాయ్ చేశారు కదా మమ్మల్ని చూసి. బాయ్.
మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి గివ్ అవేలు నేను చాలా ప్లాన్ చేస్తున్నాను. ఇవన్నీ మిస్ అవ్వకూడదంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thanks for watching.